తాగలేనమ్మా, నాకు ఇంజెక్షన్ టైం అయింది. వెంటనే డాక్టర్ రమ్మని ఇంజెక్షన్ ఇవ్వమను.
వినోద్.
ప్లీజ్, నాకు ఆ ఇంజెక్షన్ ఇవ్వనండి. ఒకే ఒక ఇంజెక్షన్ అమ్మా, ఒకే ఇంజెక్షన్.
అమ్మా, నేను డాక్టర్ తీసుకొచ్చాను.
డాక్టర్ ఎక్కడ డాక్టర్? ఆ injection విను.
Yes, I know.
ఆ, ఆ, అదే అదే అదే.
Dilip నాకంతా చెప్పాడు.
అయ్యో వద్దు డాక్టర్, ఆ ఇంజెక్షన్ చేయకండి.
ఒకటే ఒకటే. ఆహా, కాదు లేదమ్మా, అది కొద్ది కొద్దిగానే తగ్గించుకోవాలి, ఒకేసారి తగ్గించుకోకూడదు. ఒక్కటే వేసుకుంటా. Okay doctor?
Okay okay, I will give you.
Okay, thank you.
Vinod, నేనే దిలీప్ని, గోపి ఫ్రెండ్ని. నేను రాత్రి నేనే ఇక్కడ తీసుకొచ్చాను.
Very good. Excuse me, ఒక ఇంజెక్షన్ వేసుకొస్తా.
అమ్మా.
దిలీప్.
కమా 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 పర్వాలేదు, వేయండి, ఎక్కడైనా వేయండి. Good, thank you. No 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 doctor, ఇది ఆ ఇంజెక్షన్ కాదు, నాకు ఆ ఇంజెక్షన్ ఇవ్వండి ప్లీజ్.
నేను మీకు ఇచ్చిన ఇంజెక్షన్ మీ నీరసాన్ని తగ్గిస్తుంది, శక్తిని ఇస్తుంది. బట్ మిస్టర్ వినోద్, మీరు వారం పది రోజుల పాటు నా మాట విన్నారంటే మీరు కొత్త మనిషి అవుతారు. ఈ అలవాటు క్రమంగా మానుకోనవచ్చు.
ఆ, మిస్టర్ వినోద్, డాక్టర్ చెప్పినట్టు వినండి.
వాడు చెప్పినట్టే వింటాడు డాక్టర్. దానికి ఏం చేయాలి?
ఆ, ఇక్కడ ఉండే కంటే నా నర్సింగ్ హోమ్లో అడ్మిట్ చేశారంటే లేటెస్ట్ ట్రీట్మెంట్తో తొందరగా బాగు చేయొచ్చు.
తప్పకుండా ఈ రోజే అడ్మిట్ చేస్తాం.
అయ్యో, అది వీల్లేదమ్మా నాకు.
నువ్వు ఊరుకోరా.
ఓ,
నేను వస్తాను.
Okay doctor. అమ్మా, అనుతో ఏం చెప్దాం?
అను ఎవరు? Who is అను?
నీ చెల్లెలురా.
మా చెల్లె?
ఉమ్.
ఇప్పుడు ఎక్కడుంది?
స్కూల్కి వెళ్ళింది, ఇప్పుడే వచ్చేస్తుంది.
ఎలా ఉంటుంది?
చురుగ్గా ఉంటుంది. దానికి నువ్వంటే, అదే మన గోపి అంటే పంచ ప్రాణాలు.
ఓ,
ఇప్పుడు నువ్వు గోపివి. చూడు బాబు, స్కూల్ నుంచి రాగానే నీకు జ్వరం వచ్చింది, నేను హాస్పిటల్ అడ్మిట్ చేశామని చెప్తాం. దానికి తగినట్టుగా నువ్వు నడుచుకోవాలి.
ఓకే.
సరే సరే, లే, లేచి స్నానం చేసి భోంచేయి. లే, లేవరా.
ఈ ఇంట్లో డైలీ స్నానం చేయాలా?
రా.